చల్లని రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. పరమేశుని జడలోన చామంతివి, నీలి మేఘాల నాడేటి పూబంతివి. పరమేశుని జడలోన చామంతివి, నీలి మేఘాల నాడేటి పూబంతివి. నిన్ను సేవించగా నను దయ చూడవా ఓ వెన్నెల వన్నెల నా చందమామ, ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ. అలంకార శాస్త్రం తెలియకపోయినా ఈ పాట సాహిత్యంలో ఏదో తెలియని మాధుర్యం మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. చందమామ పదం పునరావృతం కావడం, చరణాంతంలో రెండక్షరాలతో ముగించడం, చరణం మధ్యలో కూడా వెన్నెల వన్నెల, ఇవన్నీ అలంకార శాస్త్రానికి సంబంధించిన శబ్దాలంకారాలే. పదలాలిత్యం భాషకు సౌందర్య సొబగులు అదితే పలికిన పద ఉచ్చారణ ధ్వనిగా మారి భాషలో ప్రణయనాదమై శబ్దాలంకారాలుగా రూపాంతరం చెందాయి. ఇది దాని హిస్టరీ. నిజానికి శబ్దానికి బదులుగా సవ్వడి లేదా ధ్వని అనే పదాలు మనకు హాయిగా ఉంటాయి. కవి కల్పనలో భాషా సౌందర్యంతో ధ్వని కళావైభవం పదలాలిత్యం వెంట నడుస్తుంది. వీటి సాంగత్యంలో సాహిత్యం సంగీత వైదుష్యం, సంగీత అలంకారాలుగా పరిణతి చెందుతుంది. ఇక్కడ మీరు గమనించాలి, భావమనే సాహిత్యం సంగీతముల సమన్వయంతో అమరగానంగా పరిడవిల్లుతుంది. అదే పాట, పాట యొక్క గానం పుట్టుక.
భారతావనిలో మనసును హత్తుకొని హృదయాన్ని రంజింపజేసే మూడు ముఖ్యమైన కారకాలు సమన్వయ సంయోగాలతో జనించిన అద్భుతమైన పాటలు కళారంగానికి కీర్తి కిరీటాలుగా మారాయి. సంగీత సృష్టిలో భారత్ ప్రపంచ దేశాల మీద తిరుగులేని ఆధిపత్యం సాగించగలిగింది. సంగీత సామ్రాజ్యంలో దేశ భాషలందు తెలుగు లెస్స అన్న రాయలవారి అభిప్రాయం నిజం చేసే గీతాలు తెలుగు సినీ సాహిత్యంలో వెన్నెల వెలుగులను విరజిమ్మాయి. మిత్రులారా, ఈ వీడియో కోసం ఎంపిక చేసుకున్న పాటలు శబ్ద పద సౌందర్యానికి ప్రతీకలుగా నిలుస్తాయి. భాషా కోవిదులు, భావుకులు, సృజనశీలులు, చతురులు, శృంగారప్రియులు భావోద్వేగాలను పండించి వాటిని సర్వాంగ సుందరమైన సాహిత్య సౌరభంలో సంగీత సరాగాలతో గాన మాధుర్యంతో పండించారు. మనోవికాస లోకంలో జనం వ్యక్తం చేసిన భావం, ఎంపిక చేసుకున్న పదాలు, పదబంధాలు, వాక్యాలు, నినాదాలు, సామెతలు, పలుకుబడులు కాలక్రమేణా పరిణతి చెంది శ్రవణానందకరమైన భాష పదకోశాన్ని ఏర్పరిచాయి. అస అసంకల్పితంగానే తెలుగు భాష సుసంపన్నమై ఎక్స్ట్రాడినరీ ఎక్స్ప్రెషన్స్కు దారితీసింది. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా భాష యొక్క విస్తృతి పెరిగి శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలకు అంకురార్పణ జరిగింది. మామా చందమామ వినరావా మా కథ, వింటే మనసు ఉంటే కలిసేవు మా జత, మామా చందమామ.
ప్రస్తుత తరుణంలో ప్రతి క్షణం నిశ్శబ్దాన్ని శబ్దంగా మార్చే కవులు అందమైన అనురాగభరితమైన గీతాలను సృజించారు. శబ్దాలంకారాలలో అంత్యానుప్రాస, వృత్త్యనుప్రాస, చేకానుప్రాసలు ప్రథమ స్థానాన్ని ఆక్రమించాయి. మన తెలుగు పాటలలో విరివిగా విస్తరిస్తున్న శబ్ద, అర్థ, సంగీత అలంకారాలు మానవాళి అలసిన మనసులకు హాయినిస్తున్నాయి. ప్రతిరేయి పున్నమిగా మారే శక్తి భావ వ్యక్తీకరణకు వశీకరణ విద్యలా పరిణమించింది. శ్రోతలను మంత్రముగ్ధులను చేసి జనుల జనులను మునులుగా, కవులుగా మార్చాయి. What a great thing that must have happened. ఎంత హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధుర మీ హాయి. చందమామ చల్లగా, మత్తు మందు చల్లగా, చందమామ చల్లగా, మత్తు మందు చల్లగా, ఆ చందమామ చల్లగా, పన్నీటి జల్లు చల్లగా, ఎంత హాయి, ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి, ఎంత హాయి. ఆ ఒకరి చూపులొకరి పైన విరితూపులు విసరగా, ఆ ఒకరి చూపులొకరిపైన విరితావులు వీసగా, విరితావుల పరవడిలో విరహమతిశయింపగా, ఆ విరితావుల గుమగుమలో మేను పరవశింపగా, ఎంత హాయి ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి, ఎంత హాయి. ఆ ఆ ఆ కానరాని కోయిలలు మనల మేలు కొలుపగా, కానరాని కోయిలలు మనకు జోల పాడగా, ఆ మధుర భావల హరిలో మనము తూలిపోవగా, ఆ మధుర భావలాహిరిలో మనము తేలిపోవగా, ఎంత హాయి ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి. చందమామ చల్లగా మత్తు మందు చల్లగా, ఎంత హాయి. ఆ ఈ రేయి. ఒక చిన్న అప్పీల్. మధురమైన ఈ పాటకు శ్రోతల నుండి ఒక స్పందన ఉంటుంది. ఈ స్పందనకు నా ప్రతిస్పందన అంటే ఆలోచనలు, భావోద్వేగాలు, భావాలు సంక్షిప్తంగా. వెన్నెల హాయి జాబిల్లి కనుదోయి, వెన్నెల హాయి జాబిల్లి కనుదోయి, స్వర్గసుమాల పలకరింతలు మధుర స్వప్నాల పలవరింతలు, స్వర్గ సుమాల పలకరింతలు మధుర స్వప్నాల పలవరింతలు, చూపుల జాడల విరితావులు మృదు కోయిల స్వనం మదిలో ప్రణయగానం, మధురమై సుగంధభరితమై విరిసిన పువ్వై సుస్వరాల జల్లు కురిపించిందోయి సఖ.
తెలుగు చిత్రగీతాల వెల్లువలో ప్రధానంగా అంత్యానుప్రాస ఉంటుందని మనం అనుకున్నాం, చూసాం కూడా మనం ఇప్పుడు పాడుకున్నటువంటి పాటలో. అగ్గిబరాటా చిత్రం కోసం ఆ పాటలోని పల్లవిలో వాక్యాలన్నీ ఈ అలంకారంతో నింపారు. ఎవరో కాదు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. చరణంలోని ప్రతి వాక్యం ఈ అలంకార శోభితమై అలరించాయి ఆ పాటను. నిజంగా ఆ గీతం పాడుకోవడానికి, వినడానికి చాలా చాలా హాయిగా ఉంటుంది. వినసొంపుగా మలిచారు కవీంద్రుడు. చరణంలోని ప్రతి స్టాంజాలో వాక్యాల మధ్య చివర అంత్యానుప్రాస నిండి ఉంది. చేసే, చూసే, రావే, నీవే పదాలు, లోని, లేని అనే పదాలు మరింత మధురంగా చేశాయి ఆ పాటని. నన్ను చేరదీసి మనసారా చూసి గొప్పగా ఉంటుంది ఎక్స్ప్రెషన్. నీలాల నింగి లోలోన పొంగి గానమా గాన మాధుర్యాన్ని ఇనుమడింపజేశాయి. ఘంటసాల సుశీలమ్మలు కలిసి ఆలాపించిన యుగల గీతాలు యుగ యుగాల వరకు తరగని పెన్నిదిగా మారాయి. వందల సంఖ్యలో ఉన్న ఈ గీతాలు రాబోయే కాబోయే గాయని గాయకులకు అవి ప్రామాణికంగా నిలిచాయి. చిన్నతనంలో ఆల్ ఇండియా రేడియోలో ఎన్ని పాటలు విన్నామో అవన్నీ మధుర జ్ఞాపకాలుగా నిలిచిపోయాయి. సినారే గారు రాసిన ఈ అద్భుతమైన పాటను ఒకసారి మనం విందామా? చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి, ఏనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి, చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి, ఏనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి, చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి.
నెలరాజు సైగ చేసే వలరాజు తొంగి చూసే. నెలరాజు సైగ చేసే వలరాజు తొంగి చూసే. సిగపూలలోన నగుమోములోన వగలేవో చిందులేసే. సిగపూలలోన నగుమోములోన వగలేవో చిందులేసే. చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి. ఏనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి. నయనాల తారవీవే నారాజహంసరావే. ఆ నయనాల తారవీవే నారాజహంసరావే. నన్ను చేరదీసి మనసార చూసి పెనవేసినావు నీలో. నన్ను చేరదీసి మనసార చూసి పెనవేసినావు నీవే. చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి. ఏనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి. పవలించు మేనిలోన రవళించె రాగవీణ. పవలించు మేనిలోన రవళించె రాగవీణ. నీలాల నింగిలోన పొంగి కురిపించె పూలవాన. నీలాల నింగిలోన పొంగి కురిపించె పూలవాన.
చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి ఏనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి ఈనాడు కలిగెనోయి. ఆ ఫీలింగ్ కొన్ని మాటలలో. చిరునవ్వు స్వాగతం, విరిపూల స్వాగతం, చిరునవ్వు స్వాగతం, విరిపూల స్వాగతం. విరిసిన జావిలి అందం మధుర భావాల మహాసంద్రం. మృగనయని తార ప్రమోదం, మృగనయని తార ప్రమోదం అందాల మణిమయ అద్భుతం. తారాజావిలి ప్రమోదలీల హృదయాంతరాల వసంత హేళ. ఇది ఫీలింగ్. మురిపించే మువ్వలు చిత్రంలో జానకమ్మ గారు పాడిన పాట అత్యద్భుతం. తెలుగు భాష పట్ల అభిరుచి, ఆసక్తి ఉంటే ఈ పాట వీణుల విందుగా ఉండి స్వర్గాన్ని తలపిస్తుంది. ఈ పాట ముందు రెండు మాటలతో. కోమలమైన నీ గానవాహినిలో ఈదులాడే కుతూహలపడే నన్ను వారించకు శాంత. నా గానం మీ దివ్యనాదస్వరం ముందు కోయిలతో పాడే గోరువంక. ఈ శృంగారస్వామి సన్నిధిలో మన గాన మన గానం సార్థకం చేద్దాం. పాడు శాంత. నీలీల పాడెద దేవా మనవి ఆలించపేడెద దేవా, నీలీల పాడెద దేవా మనవి ఆలించవేడెద దేవా, నన్ను పాలించు మా బుద్ధు దేవా నీలీల పాడెద దేవా. రాబోయే వీడియోలో తెలుగు భాషా మాధుర్యాన్ని కి సంబంధించిన కొన్ని తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలనుంది. అంతవరకు సెలవు మరి. Bye my friends.